ఇటు చూడండి. Okay sir. Done sir. Done sir.
Yarlagadda Venkatarao గారు.
ఆ ఆశీస్సులతో మనకి ఈ రోజున కార్యక్రమం నిర్వర్తించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు చెబుతూ, ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో నిర్వర్తించినటువంటి అనుకూలమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రభుత్వ వైపు వెంకటరావు గారికి, Pawan Kalyan గారికి, అలాగే ఉమ్మడి ప్రభుత్వం వరకు కూడా మంచి ధన్యవాదాలు చెబుతూ మన నియోజకవర్గ తరఫున, మన సంఘాల తరఫున, మన ఉప సంఘాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమం మొదలు చేస్తున్నాను.
దయచేసి వచ్చిన చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం.
ఆ తెలుగుదేశం పార్టీకి అండగుంటానన్న మన నాయకుడు Chandrababu Naidu గారి ఆలోచన మేరకు మన నాయకుడు Yarlagadda Venkatarao గారు కూడా అదే పద్ధతిని అనుసరిస్తున్నారు. అందుకు నిదర్శనం మన ఏఎంసీ వైస్ చైర్మన్గా ఇక్కడ కొండేటి వెంకటేశ్వర గారిని నియమించడం మీ అందరికీ తెలిసిన విషయమే. నిరంతరం ప్రజాసేవలో ఉంటున్న మన నాయకుడు Yarlagadda Venkatarao గారు, భక్తి ఎక్కువగా ఉన్న ఆయన మన నాయకుడు. ఆయన తిరుపతి ఆలయంలో వస్త్రాలు ఇవ్వడానికి ఆ రోజు ఎండలో నడిచినప్పటికీ కాళ్ళు బొబ్బలు వచ్చి చాలా బాధపడినప్పటికీ అయినా సరే నేను ప్రజల
కూటమి నాయకులందరికీ, వేదిక ముందున్న మీ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కళ్ళు గీత కార్మికుల కోసం ప్రభుత్వం 10% రాయితీ ఇచ్చి మద్యం షాపుల్లో 2 లక్షల రూపాయల రిఫండ్ ఇచ్చి 340 షాపులు వాళ్ళకి కేటాయించి వాళ్ళ వెనక ఉన్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ బాబు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే 10% బారుల్లో కూడా గౌడ సోదరులు కేటాయించినందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ అభినందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంతకుముందు ఇచ్చిన హామీల్లో డబ్బులు ఉన్నా లేకపోయినా ప్రభుత్వం ఆర్థిక లేమితో ఉన్నా 10 లక్షల కోట్ల లోటు బడ్జెట్ ఉన్నా 1000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఆ రోజు Chandrababu Naidu గారు ఏదైతే చెప్పారో ఆ 1000 రూపాయల పెన్షన్ని ఏప్రిల్ నుంచి అప్లై చేసి ఫస్ట్ 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం కానీ, తర్వాత ఒక్కో హామీ నెరవేర్చుకుంటా ఇప్పుడు రేపు 15వ తారీఖు నుంచి ఆగస్టు 15న మహిళా సోదరిమణులకి బస్సుల్లో ఫ్రీ సర్వీస్ ఇవ్వటం కానీ, ఇవన్నీ ఆర్థిక లేమితో ఉన్న రోడ్లు గుంటలు పొడిచాక 860 కోట్లు కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు పోర్చడం కానీ, ఇలాగే గ్యాస్ పథకం కానీ, ఇలా ఒక్కోటి ఒక్కోటి డబ్బులు ఉన్నప్పుడు చేయటం పెద్ద మ్యాటర్ కాదు, డబ్బులు లేనప్పుడు చేయటం మ్యాటర్. 3,000 కోట్ల బడ్జెట్ని 30,000 కోట్ల బడ్జెట్కి పెంచిన Chandrababu Naidu గారు ఈ రాష్ట్ర దశ దిశ మారాలంటే మళ్ళీ అమరావతి పట్టణం చంద్రబాబు పట్టాభిషేకం కోసం ఎదురు చూస్తుందని Gannavaram మీటింగ్లో చెప్పారు. దానికి వేదిక ఎక్కడైతే Gannavaram లో నగుబాటు గురై అసెంబ్లీ నుంచి బాయ్కాట్ చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయో మీరు ఇచ్చిన మ్యాండేట్ ఆ రోజున అదే Gannavaram నడిబొడ్డున నాలుగోసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మన గడ్డ మీద నుంచి ప్రమాణ స్వీకారం చేసింది మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తాను. అలాగే తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుంచి కూడా అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ఇందిరా కాంగ్రెస్ ఉన్నా, ఇంకా చాలా పార్టీలు, జనతా పార్టీ, ఇలా ఎన్ని పార్టీలు ఉన్నా, స్వతంత్ర పార్టీ, లోక్ దళ్, ఇలా ఎన్ని పార్టీలు ఉన్నా ఏ రోజున కృష్ణా జిల్లాలో బీసీ సామాజిక వర్గానికి కానీ రాష్ట్రంలో కానీ రాజకీయంగా ఉన్నత పదవులు లభించలేదు అనేది చారిత్రాత్మక నిజం. ఎవరో గౌతు లచ్చన్న గారు అక్కడ పోటీ చేసినా లేకపోతే శ్రీకాళహస్తిలో పోటీ చేసినా ఆయన మంచి నాయకుడు, గౌడ కులం నుంచి వచ్చిన వాళ్ళలో. ఒక టైంలో ఆచార్య ఎన్జీ రంగా గారు గుంటూరు పార్లమెంట్కి ఓడిపోయి ఉంటే ఈయన
మన కలుగీత కార్మికులకి చేసిన రాయితీ అందరికీ తెలిసిందే. దీని పట్ల కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందరి తరఫున. Thanks అండి.
కులాలకు 10% రిజర్వేషన్ ఇస్తానన్న మాట నిలబెట్టుకున్న వ్యక్తి Chandrababu Naidu గారు. అదేవిధంగా మాకు ఆదరణ పథకం ద్వారా గతంలో వివిధ రకాల గీతకు సంబంధించిన పనిముట్లు పంపిణీ చేశారు. మాకు అదేవిధంగా గీత కార్మికులకు 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్లని పంపిణీ త్వరితగతిన మా కోట మాకు ప్రత్యేకంగా కేటాయించి ఆయన ఇచ్చినారు. అదేవిధంగా గీత కార్మికులు చెట్లకి ప్రొబేషన్ ఎక్సైజ్ వారు కట్టకపోతే వాళ్ళు కింద నుంచి పోలీస్ కేసులు పెడతామని చెప్పి బెదిరేసేవాళ్ళు. మా వినతి మేరకు Chandrababu Naidu గారు కరుణించి ఈ పన్నుని అసలు ఎటువంటి గౌడు కులం వద్ద ఎటువంటి కూడా వసూలు చేయొద్దు అని ఆయన చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా మన తెలంగాణలో మళ్ళీ మాకు కూడా ఈత వనాలు, తాటి వనాలు ఏర్పాటు చేసుకోవడానికి కొంత 2-3 ఎకరాల పొలాల్ని కేటాయించి మా గౌడ సంఘానికి చేయూతకి ఇవ్వాల్సిందిగా, అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఏ విధమైన సరే మా సంఘానికి పూర్తి స్థాయిలో సహకరించి మా సంఘాన్ని ఇప్పుడు ఏఎంసీ వైస్ చైర్మన్ గా మా కొండేటి వెంకటేశ్వరరావు గారిని మా సంఘం తరఫున ఆయన నియమించారు. మాకు పూర్తి స్థాయిలో న్యాయం అదేవిధంగా చేయవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కల్లుగీత కార్మికుల సోదరుల కోసం 10% బారుల్లో కానీ, గతంలో 10% మద్యం షాపుల్లో 340 షాపులు కేటాయించిన పరిస్థితి, 2 లక్షల రూపాయల డబ్బులు కూడా 50% రాయితీ ఇచ్చిన పరిస్థితి కల్లుగీత కార్మిక సోదరుల కోసం. ఇప్పుడు 10% బారుల్లో కూడా ఇచ్చినందుకు కల్లుగీత కార్మికుల సమక్షంలో ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి చిత్రపటానికి, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారి చిత్రపటానికి Palabhishekam నిర్వహించినందుకు కూటమి నాయకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు Gannavaram పార్టీ ఆఫీస్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన నాయకుల్ని అభినందిస్తూ, అలాగే ఈ నియోజకవర్గం నుంచి సీఎంఆర్ఎఫ్ చెక్కులు గతంలో 100 చెక్కులు మనం తప్ప ఎక్కడ ఇవ్వని పరిస్థితి. ఒకే రోజు మొన్న 100 చెక్కులు ఇచ్చాం, ఇవాళ 110 చెక్కులు ఇస్తున్నాం. దాదాపు అమౌంట్ తక్కువగా పోయినసారి 99 చెక్కులు 100 చెక్కులు ఎక్కువ ఇచ్చాం. ఇప్పుడు ఈసారి కూడా 43 లక్షల రూపాయలు 110 మందికి సీఎంఆర్ఎఫ్ వచ్చింది. దీన్ని రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్న గవర్నమెంట్ పిఎల్కి కూడా thanks చెప్తూ, రాబోయే కాలంలో Gannavaram నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా, ఈ నియోజకవర్గ సర్వతోముఖ అభివృద్ధికే పనిచేస్తా తప్ప ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దానని చెప్పిన దానికి కష్టపడి పనిచేస్తున్నా. ఆ దిశగానే కూటమి ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. రాబోయే కాలంలో Gannavaram నియోజకవర్గ అభివృద్ధిని రాబోయే 2 సంవత్సరాల్లో మీరు చూడబోతారు. అది పరిశ్రమ వస్తాం కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, ఇప్పటికైనా ఎంప్లాయ్మెంట్ కానీ, మళ్ళీ మీరు పారిశ్రామిక కారిడార్కి వెళ్తే ఎంతమంది పనిచేస్తున్నారో మీరు చూసే పరిస్థితి. అలాగే ఈ కొత్తగా ఓపెన్ అయిన కంపెనీలు కానీ, మన లోకేష్ బాబు IT company open చేసిన దాంట్లో 350 మంది హైదరాబాద్ నుంచి పనిచేసేవాళ్ళు కూడా మంచి ప్యాకేజీలతో ఇక్కడికి వచ్చిన పరిస్థితి. రాబోయే కాలంలో హెచ్సిఎల్ కూడా ఎంప్లాయ్మెంట్ పెంచింది. ఈ మధ్య కాలంలో కూడా 300-400 మందిని, 382 మందిని HCL hire చేసింది. వాళ్ళు నున్న గ్రామానికి సంబంధించిన నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్న పరిస్థితి. రాబోయే కాలంలో ఇప్పుడు 7,500 ఉద్యోగాలు కల్పించామంటే ఇంకా 7,500 కల్పిస్తాం పెద్ద మ్యాటర్ అని నేను అనుకోవట్లా. సంవత్సర కాలంలో 7,500 ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించామంటే ఇంకా 4 సంవత్సరాల టైంలో Gannavaram నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం లక్ష్యంగా పనిచేస్తున్నా. అదే ఫస్ట్ ప్రియారిటీగా. అలాగే రైతు సమస్యల మీద కానీ యూరియా షార్టేజ్ ఉన్నా నిత్యం సమీక్షలు చేస్తా రైతు సోదరుల కోసం పనిచేస్తున్న పరిస్థితి. అలాగే వాటర్ ఇష్యూ ఉన్న నిమ్మల రామానాయుడు గారు కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ పట్టిసీమ వాటర్ కానీ 2 పంపులన్నా వదిలి మన రైతాంగానికి ఇస్తున్న పరిస్థితి. అలాగే ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి గారు ఒక్కో హామీని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మీ మీడియా ద్వారా Gannavaram నియోజకవర్గ ప్రజల తరఫున నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేసి 10% ఏదైతే గీత కార్మికుల కోసం, కళ్ళు గీత కార్మికుల కోసం బారులు కేటాయించారో ఈ నియోజకవర్గంలో వాళ్ళు పెట్టే బారుల్లో ఎట్టి పరిస్థితి వాళ్ళకే దక్కేలా ఎట్టి పరిస్థితి 200% చూస్తానని మీకు తెలియజేస్తున్నాను. Thank you.